Hi friends, welcome to my channel. SBI ప్రముఖ బ్యాంక్ అయినటువంటి SBI నుంచి మనకి భారీ Notification రిలీజ్ అయిందండి. భారీ అని ఎందుకన్నానంటే 13,735 పోస్టులకి వివిధ బ్యాంక్స్లో మీకు క్లరికల్ పోస్టులు అనమాట. సో ఇవన్నీ కూడా Govt. Permanent జాబ్సే. అండ్ ఇలాంటి ఛాన్స్ మిస్ అయితే మళ్ళీ కొన్ని ఇయర్స్ వరకు కూడా ఇలాంటి Notifications రావు కాబట్టి ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే తెలుగు వాళ్ళకి, మనకి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాళ్ళకి తెలుగులోనే Exam రాయొచ్చు. అండ్ తెలుగు కంపల్సరీ తెలిసి ఉండాలండి. ఏపీ తెలంగాణనే కాకుండా వేరే స్టేట్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మేల్ ఫీమేల్ ఎవరైనా అప్లై చేయొచ్చండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే డైరెక్ట్ లింక్ అంటే sbi.co.in/web/careers. తర్వాత మీరు ఆబ్లిక్ కరెంట్ ఓపెనింగ్స్ అని టైప్ చేయండి. కరెంట్ డాష్ ఓపెనింగ్స్ డైరెక్ట్ మీకు ఓపెనింగ్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడికి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, recruitment of junior associates apply online అని ఉంది కదా. చూడండి, లాస్ట్ డేట్ 7th జనవరి వరకు టైం ఉందండి. లాస్ట్ డేట్ 7th జనవరి వరకు టైం ఇస్తున్నారు మనకి. ఇది క్లిక్ చేయాలన్నమాట, ఈ రెడ్ కలర్లో హైలైట్ అయ్యేది. సో ఇక్కడ డౌన్లోడ్ అడ్వర్టైజ్మెంట్, మనం అడ్వర్టైజ్మెంట్ కోసం ఇది క్లిక్ చేయాలి. ఇక్కడ మీకు డిస్ట్రిక్ట్స్ స్టేట్స్ వైజ్గా ఇచ్చారు కాబట్టి అది మీరు కావాలంటే సర్కిల్ వైజ్గా చూసుకోవచ్చు. ఈ లింక్ ఓపెన్ చేసి అప్లై ఆన్లైన్, అప్లై మీరు ఆన్లైన్లో అప్లై చేయడానికి ఇది క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుందండి. ఫస్ట్ ఇక్కడ click here to new registration అని క్లిక్ చేయాలి. మనం ఈ ఫామ్ అంతా కూడా ఫిల్ చేయాలి. Photo, signature, details, preview, uploads, payment అన్నీ కూడా ఇక్కడ చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేసి మీరు రిజిస్టర్ చేసుకొని తర్వాత మళ్ళీ లాగిన్ అయ్యి ఇక్కడ మీకు ఐడి పాస్వర్డ్ దాంతో లాగిన్ అయ్యి మీరు ఫామ్ అనేది ఫిలప్ చేయాల్సి ఉంటుందన్నమాట. మనకి ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నానండి. Notification ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి ప్రముఖ bank State Bank of India నుండి మనకి Notification రిలీజ్ అయింది. అది కూడా జూనియర్ అసోసియేట్ రోల్స్ అనమాట. కస్టమర్ సపోర్ట్లో అండ్ సేల్స్లో తీసుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. అప్లై చేయడానికి మనకి starting date 17th December already start అయిపోయింది. అండ్ జనవరి 7th వరకు కూడా టైం ఇస్తున్నారు. ఈ లోపు మనం అప్లై చేసుకోవాలన్నమాట. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. అండ్ దీనికి వెళ్ళాల్సిన వెబ్సైట్ www.sbi.co.in/web/careers/current openings. మనం ఏదైతే వచ్చామో సేమ్ వెబ్సైట్కి వచ్చి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అండ్ ఇది తీసుకోవచ్చు అనమాట Notification.
డీటెయిల్స్ చూద్దామండి. వేకెన్సీ డీటెయిల్స్ మీకు ఇక్కడ చూడండి, సర్కిల్ వైజ్గా అండ్ స్టేట్ వైజ్గా ఇస్తున్నారు. అండ్ చూడండి, ప్రతి స్టేట్కి మీకు లాంగ్వేజ్ కూడా ఇంపార్టెంటే అనమాట. ఇప్పుడు మనకి తెలుగు రాష్ట్రాల వాళ్ళకు కూడా అవకాశం ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే గనక తెలుగు రావాలి కంపల్సరీ. అండ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇద్దరికి తెలుగు రావాలండి, ఎందుకంటే లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ కూడా పెడతారనమాట. సో ఈ విధంగా వివిధ రకాల స్టేట్స్లో అండ్ సర్కిల్ వైజ్గా ఇస్తున్నారు, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ కేటగిరీ వైజ్గా అండ్ జనరల్ వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు అండి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఉంది అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి కూడా ఇస్తున్నారు. మీకు ఇవన్నీ కూడా రెగ్యులర్ వేకెన్సీస్ అండ్ బ్యాక్లాగ్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇవన్నీ చూడండి, స్టేట్ వైజ్గా ఇస్తున్నారు. Total number of vacancies 13,735. So ఇలాంటి భారీ Notification అయితే మళ్ళీ ఈ మధ్యలో రాదు, కొన్ని ఇయర్స్ తర్వాత ఇస్తారు. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకు కూడా చాలా పోస్టులు ఉన్నాయి కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే అది కూడా మీ దగ్గర సర్టిఫికేట్ అనేది 31 December 2024 నాటికి మీ దగ్గర సర్టిఫికేట్ ఉండాలి. ఏ certificate? Graduation in any discipline. So any degree చేసిన వాళ్ళు, బీఎస్సీ, బీకామ్, బీఏ, అదేవిధంగా బీటెక్, ఇంకెవ్వరైనా కూడా డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి కూడా అవకాశం ఇస్తున్నారనమాట. ఫైనల్ ఇయర్ చదివే వాళ్ళు ఉంటారు కదా, గ్రాడ్యుయేషన్ వాళ్ళకు కూడా ఛాన్స్ ఇస్తున్నారు. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మినిమం 20 ఇయర్స్ అండి, మ్యాక్సిమం 28 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అది కూడా మీరు 1 April 2024 వరకు క్యాలిక్యులేట్ చేసుకోవాలి. అండ్ డేట్ ఆఫ్ బర్త్లు కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. ఆ మధ్యలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు అప్లై చేసుకోవాలన్నమాట. అండ్ మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి మళ్ళీ వాళ్ళ కేటగిరీని బట్టి, అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి, విడోస్కి, ట్రైన్డ్ అప్రెంటిసెస్ చూసారా, అప్రెంటిషిప్ చేసిన వాళ్ళకు కూడా మీకు ఉందన్నమాట ఏజ్ రిలాక్సేషన్. సో ఈ విధంగా చెక్ చేసుకోవాలి ఏజ్ రిలాక్సేషన్. దీనికి ఇంకో బెనిఫిట్ ఏంటంటే తెలుగు మనకు వచ్చు కాబట్టి తెలుగు లాంగ్వేజ్లో కూడా ఎగ్జామ్ రాసుకోవచ్చు. చూడండి, మీడియం ఆఫ్ ఎగ్జామ్ ఆప్షన్స్ ఇస్తున్నారు. మీరు ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు మీరు సెలెక్షన్ అనేది ఏ లాంగ్వేజ్ అనేది తెలుగు సెలెక్ట్ చేసుకుంటే మీరు తెలుగులో కూడా ఎగ్జామ్ రాయొచ్చు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి, తెలంగాణ వాళ్ళకి తెలుగులో ఎగ్జామ్ రాసుకునే ఛాన్స్ ఇస్తున్నారు. అండ్ ఇంగ్లీష్, హిందీ కూడా ఉంటాయన్నమాట. ఉర్దూ కూడా ఉంది ఆప్షన్ మనకి. సో చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే మీకు ఫేజ్ 1 అండ్ ఫేజ్ 2 కండక్ట్ చేస్తారు. ఫేజ్ 1లో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అండి. దీనిలో మీకు 100 మార్క్స్కి ఉంటుంది, 1 అవర్ డ్యూరేషన్ ఇస్తారు. 3 సెక్షన్స్గా డివైడ్ చేశారనమాట. అందులో English language, numerical ability, reasoning ability ఇవన్నీ కూడా మీడియం మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ మాత్రం ఇంగ్లీష్లో ఉంటుంది.
సో 1 అవర్ టైం ఇస్తారు. ఇది ఫస్ట్ ఫేజ్ క్వాలిఫై అయిన వాళ్ళకి సెకండ్ ఫేజ్ అంటే మీకు మెయిన్ ఎగ్జామినేషన్ అనమాట. మెయిన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, అది ఆన్లైన్లోనే ఉంటుంది. దానికి కూడా చూడండి, ఓన్లీ ఇంగ్లీష్ అనేది మాత్రం ఇంగ్లీష్లో ఉంటుంది. రిమైనింగ్ మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. General or financial awareness, general English, quantitative aptitude, reasoning ability and computer aptitude. ఈ విధంగా 200 మార్క్స్కి ఇస్తారు. 2 hours 40 minutes time ఇస్తారనమాట. ఫస్ట్ ఫేజ్ క్వాలిఫై అయిన వాళ్ళకి second phase main exam conduct చేస్తారండి. మీకు నెగిటివ్ మార్కింగ్ కూడా ఉందన్నమాట. 1/4 మార్క్ అయితే డిడక్ట్ చేస్తారు నెగిటివ్ మార్క్కి. రెండిట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి డాక్యుమెంట్స్ వెరిఫై చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. పే స్కేల్ ఎలా ఉంటుందంటే చూడండి, ఇక్కడ మినిమం మీకు starting basic pay 26,730 rupees plus 2 advance increments ఉంటాయంట, అడ్మిసిబుల్ టు గ్రాడ్యుయేట్స్. అండ్ మీకు అలవెన్సెస్, డిఆర్ఎస్ అలవెన్స్, ఇక్కడ ఎన్ని అలవెన్సెస్ ఇచ్చారు చూడండి. ఇవన్నీ కూడా కలుపుకొని మీకు 46,000 రూపీస్ చేరగానే వస్తుందన్నమాట. అప్లికేషన్ ఫీజు ఎంత పే చేయాలి అంటే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు 750 రూపీస్ పే చేయాలి. And SC, ST, PWBD, ex service man వీళ్ళు ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఓన్లీ జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ మాత్రమే 750 రూపీస్ పే చేయాలి. ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. మనం చూయించాము స్టార్టింగే, నేను మీకు లింక్స్ అన్నీ ఓపెన్ చేసి క్లియర్గా చూయించాను. ఆ విధంగా మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకొని తర్వాత లాగిన్ చేసి మీ డీటెయిల్స్ అన్నీ ఇవ్వండి. ఫీ పేమెంట్ కూడా అక్కడే ఉంటుంది. సో ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఒకసారి చదువుకొని మీరు అప్లై చేస్తే చాలా ఈజీగా ఉంటుందండి అప్లికేషన్ ప్రాసెస్. ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా ఇస్తున్నారు చూడండి. ప్రిలిమినరీకి, మెయిన్కి. ప్రిలిమినరీకి వచ్చేసి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి అనంతపూర్, గుంటూరు, విజయవాడ, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విశాఖపట్నం, విజయనగరం. సో చాలా ఇస్తున్నారు. అండ్ అదేవిధంగా తెలంగాణ వాళ్ళకైతే హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్. సో మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకైతే చాలా మంచి ఛాన్స్ అని చెప్పొచ్చండి. ఇలాంటి బంపర్ Notification అయితే మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి మీరు ఛాన్స్ మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. చాలా మంచి అవకాశం అండ్ శాలరీ కూడా మంచి శాలరీ, గవర్నమెంట్ పోస్టులు. So interested and eligible candidates ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి, లేట్ చేయకండి, ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎనీ డిగ్రీ అడుగుతున్నారు కాబట్టి మీరు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, డిగ్రీ చేసిన వాళ్ళు.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.